కేజీఎఫ్ చాప్టర్ వన్ సినిమాతో డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కెరియర్ మారిపోయింది. అప్పటిదాకా కన్నడ ఇండస్ట్రీకి మాత్రమే పరిచయం ఉన్న ప్రశాంత్ ఇప్పుడు పాన్ ఇండియన్ డైరెక్టర్ గా మారిపోయారు. కేవలం కన్నడలో మాత్రమే కాక కేజీఎఫ్ చాప్టర్ వన్ సినిమా ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఆ సినిమాకి సీక్వెల్ అయిన కేజీఎఫ్ చాప్టర్ టూ గురించి ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కన్నడ స్టార్ యష్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో శ్రీనిధి శెట్టి హీరోయిన్ గా నటిస్తుంది. ఇక ఈ సినిమా తర్వాత ప్రభాస్ హీరోగా సలార్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడుతూ ప్రశాంత్ కొన్ని ఆసక్తికరమైన కామెంట్లు చేశారు. నేను గత పదిహేను ఇరవై ఏళ్లుగా ఎన్టీఆర్ కి వీరాభిమానిని. ఇప్పటికే స్క్రిప్ట్ మొదలవ్వక ముందే సరదాగా మేము పది నుంచి పదిహేను సార్లు కలిశామని అన్నారు ప్రశాంత్ నీల్. ఇక గత కొంతకాలంగా ప్రశాంత్ తన తదుపరి సినిమా కోసం ఎన్టీఆర్ ను రంగంలోకి దింపినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ మొదలుపెట్టే ముందే ప్రశాంత్ ఎన్టీఆర్ ను పది నుంచి పదిహేను సార్లు కలిసి వచ్చారని చెప్పుకొచ్చారు.